Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని యాభైవ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామ మసకృత్ సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం. మల్లికార్జున మహాలింగం సాయం సమయంలో వికసిస్తూ ప్రకాశిస్తూ ఉన్నట్లుగా ఉపనిషత్తుల్లో వర్ణింపబడింది. ప్రేమతో నిండిన భ్రమరాంబాదేవిచే రమణీయంగా కనపడేది. నిరంతర సజ్జన సాంగత్యం కారణంగా భాసిల్లేది. నాగాభరణం కలదీను. అమరులందరి వందనాలను అందుకొనదగినది. సద్గుణాలను ప్రకాశింపచేసేది. పార్వతీదేవిచే ఆలింగనం చేసుకోబడినది అయిన మల్లికార్జున మహాలింగాన్ని నేను సేవిస్తున్నాను. శ్రీశైలం నందు వేంచేసి ఉన్న మల్లికార్జున మహాలింగము మల్లెతీగ అల్లుకొన్న మద్ది చెట్టుతో పోల్చబడింది. ఆ మద్ది చెట్టు సాయంకాలమున వికసించిన మల్లెపూలతో శైలాగ్రముననే గాక వేదముల యొక్క శిరస్సులనగా ఉపనిషత్తుల ఎందును శిరస్సుల ఎందును అలంకారముగా ఉంచబడేది. భ్రమరముల తోడను విరాజిల్లుచుండగా మల్లెల సువాసనలు అర్జున వృక్షంపై వెదజల్లబడును. అట్లే మద్ది చెట్టుపై వికసించిన మల్లెలు మహాభోగవంతులకు అలంకారములు. దాని పుష్పములు అన్ని పుష్పముల కంటే శ్లాఘనీయము. పుష్పములు సుగంధ గుణము కలవి. ఆ విధముగా పరమాత్మ రూపముగా వెలిసిన మల్లికార్జున స్వామి వారిని సేవించెదను అని ఈ శ్లోకము యొక్క భావము. శ్రీశైల దేవాలయ ప్రాంగణంలో మల్లెతీగ అల్లుకొన్న అర్జున వృక్షం క్రింద వేయించేసి ఉన్న ఈశ్వరునకు మల్లికార్జున నామము సార్థకమైనది. అతడి భక్తులు ఆ వృక్షమునకు ప్రదక్షిణం చేయుట సుప్రసిద్ధమై ఉన్నది. సంధ్యా సమజృంభ సంరంభ విస్ఫూర్తి శృతిమస్తకత్తాన శోభితంబు నిత్య సద్వాసన నీరజాస్తోకంబు భ్రమరా మనోహర భ్రాజితంబు భోగీంద్ర సేవిత భూషా విశేషంబు మునిగణ సుమన ప్రపూజితంబు శ్రీనగాధిప శృంగ శృంగార విభవంబు మల్లికార్జున కుంజ మంజులంబు సంతతామోద చర్చిత స్థావరంబు లింగరూపంబు శ్రీ శివాలింగితంబు కామితార్థములిచ్చెడి కల్పకంబు భక్తి నర్చింతు నా చిత్త పద్మమందు. ఈ తెలుగులో శ్లోకమును వ్రాసిన వారు తలాప్రగడ భవానీ శంకరం గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.